హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anil Kumar, Anil art beat creations. అయితే గతంలో నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేయమని కామెంట్స్ చేశారు మిత్రులు కొంతమంది. అయితే ఈ రోజటి వీడియోలో మనం ఆ లెసన్ని ఏ విధంగా వాయించాలో చూద్దాం. లెసన్ వచ్చేసి దిత్త తరగడదత్త తరగడదత్త తరగడ తకిట తకిట దిత్త తరగడదత్త తరగడదత్త తరగడ తకిట తకిట దిత్త తరగడదత్త తరగడదత్త తరగడ తకిట తకిట ధింక్ తకిట తక్ తకిట ధింక్ తకిట తక్కి తకిట ధింక్ తకిట తక్కి తకిట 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 ధిం. ఈ విధంగా లెసన్ ఉంటుంది. మనం ఒకసారి పూర్తి లెసన్ని డప్పుపై వాయించి ఆ తర్వాత ఏ విధంగా వాయించాలో చూద్దాం. ఇది పూర్తి లెసను. ఇప్పుడు మనం దీన్ని ఒక్కొక్క బీట్ ఏ విధంగా వాయించాలో చూద్దాం. ముందుగా దిత్త. దిత్త అనే మనము జామ్ జామ్ అని కూడా అనొచ్చు. రెండు చేతులు ఒకటేసారి వాయించాలి. ఈ ఎడమ చేతిలో ఉన్న చిటికెన పుల్ల ఇటువైపు, ఈ కుడి చేతిలో ఉన్న సిరతోని మధ్యలో దిత్త జామ్ జామ్. ఫస్ట్ జామ్కేమో రెండు కలిపి వాయించాలి, సెకండ్ ఏమో ఒకటే. దిత్త the త జామ్ జామ్. ఈ విధంగా ది త ది త ది త. ఇప్పుడు ది త తరగిడ దత్త త రి కి ట త త. తా వచ్చేసి మన చిర్రెతోని ఇటువైపు వాయించాలి డప్పుకు. త రి కి ట త రి కి ట. మళ్ళీ ఒకసారి త రి కి ట త త త. ఇదే స్పీడ్ వాయిస్తే తరికిట తత్త. త రి కి ట త త త రి కి ట. కుడి చేతితో వాయించాలి త ఫస్ట్. త రి కి ట త త త రి కి ట త త త రి కి ట త త. కొంచెం స్పీడ్ చేయాలి. త రి కి ట త త త రి కి త త త తరికిట త త తరికిట త త. అలానే స్పీడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ విధంగా నెమ్మదిగా ఫస్ట్ స్లోగా చేయండి ఒక్కొక్క అక్షరము, దాని తర్వాత కొంచెం స్పీడ్ చేయండి. అది కూడా వచ్చిన తర్వాత తరికిట తత్త అనే స్పీడ్లో చేయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే రెండు కలిపి వాయిద్దాం. దిత్త తరికిట తత్త, దిత్త తత్త, దిత్త తరికిట తత్త, దిత్త తరికిట తత్త, దిత్త తరికిట తత్త, దిత్త దిత్త తరికిట తత్త, దిత్త తరికిట తత్త, దిత్త తత్త, దిత్త తరికిట తత్త. ఎన్నిసార్లు వస్తుంది తరికిట తరికిట తత్త తరికిట తత్త అని? దిత్త అనేది ఒకటేసారి వస్తుంది. తరికిట తత్త అనేది ఎన్నిసార్లు వస్తుందో ఒకసారి చూడండి. రెండు సార్లు తరికిట తకిట వచ్చి తర్వాత తరికిట తకిట తకిట మళ్ళీ దిత్త దిత్త తత్త తరికిట తత్త తరికిట తకిట తకిట దిత్త తరికిట తత్త తరికిట తత్త తరికిట తకిట. మూడవసారి తరికిట తకిట తకిట. ఫస్ట్ రెండు సార్లు ఏమో దిత్త తరికిట దత్త తరికిట దత్త, మూడోసారి తరికిట తకిట తకిట దిత్త తరికిట దత్త తరికిట దత్త తరికిట తకిట తకిట తరికిట తకిట తకిట. తరికిట తత్త చూసాం కదా ఇంతకుముందు. తరికిట తకిట తకిట తరికిట తకిట తకిట తాకిట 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 తాకిట. ఇప్పుడు తరికిట తకిట తరికిట తాకిట.
ఇప్పుడు పూర్తిగా ఒకసారి నెమ్మదిగా వాయించి చూద్దాము, అబ్జర్వ్ చేయండి బాగా. దిత్త తరికిట దత్త తరికిట దత్త తరికిట తక్కిట తక్కిట తరికిట దత్త 2 సార్లు వస్తుంది, తరికిట తక్కిట తక్కిట చివరిసారి. మళ్ళీ దిత్త దిత్త తరికిట దత్త తరికిట దత్త తరికిట తక్కిట తక్కిట దిత్త తరికిట దత్త తరికిట దత్త తరికిట తక్కిట తక్కిట దిత్త తరికిట దత్త తరికిట దత్త తరికిట తక్కిట తక్కిట దిత్త దత్త తరికిట దత్త తరికిట తక్కిట దిత్త త తరికిట దత్త తరికిట తక్కిట దిత్త తరికిట దత్త. దింకు తకిట తక్కు తకిట. నెక్స్ట్ ధీమ్కు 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 ధీమ్కు. ధీమ్ అనేది రెండు చేతులతో వాయించాలి, కు ఇక్కడ చిరతోని. ధీమ్ కు తకిట ధీమ్ కు తకిట ధీమ్ కు తకిట. ఇంతకుముందు తకిట దాంట్లోనేమో కుడి చేయితోని ఫస్ట్ వాయించాము, ఇక్కడ తకిట వచ్చేసరికి ఎడమ చేయితోని ఫస్ట్ వస్తుంది. అది బాగా మీరు అబ్జర్వ్ చేయాలి. మనము జతులను బట్టి ఈ దరువులను బట్టి ఈ మనము ప్లే చేసే స్టైల్ అనేది మారుతూ ఉంటుంది, దాంట్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు ఏంది? ధీమ్కు తకిట తక్కు తకిట ధీమ్కు తకిట తకు తకిట కి ట రెండు కూడా కుడి చేతితోనే వాయిస్తున్నాం. ధీమ్కు తా కి ట మళ్ళీ తా కు తా కి ట. ఇవన్నీ ఒక్కొక్క అక్షరాన్ని బాగా నెమ్మదిగా చూడండి. వీడియో కావాలంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి స్లోగా గమనిస్తూ చూసి బాగా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఎక్కడ వరకు నేర్చుకున్నాం? దిత్త తరికిట దత్త తరికిట దత్త తరికిట తకిట తకిట ఇది అయిపోయింది. ధింకు తకిట తక్కు తకిట ధింకు తకిట తక్కు తకిట ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు తకిట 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 ధీం తకిట తకిట తాకిట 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 ధీం తాకిట తాకిట తా కి ట. ఎడమ చేతితోని ఒకసారి చిటికెన పుల్లతో, శిరతోని 2 సార్లు. ఇదేమో తా, ఇదేమో కి టా, తా కి టా తా కి టా తా కి టా తా కి టా. ఈ విధంగా వాయించి లాస్ట్లో ధీం రెండు కలిపి వాయించాలి. తకిట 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 ధీం తకిట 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 ధీం తకిట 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 ధీం. ఇదే కొంచెం స్పీడ్గా వాయిస్తే తకిట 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 ధీం తకిట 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 ధీం ధీం తకిట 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 ధీం ధీం ధీం. ఈ విధంగా మనము మొత్తం లెసన్ని నేర్చుకున్నాం ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు పూర్తిగా ఒకసారి వాయించి చూపిస్తాను, నెమ్మదిగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఏంది? ధీంకు తక్కిట తక్కు తక్కిట. నేను ఒక్కొక్క దాన్ని 3 సార్లు వాయిస్తాను, బాగా గమనించండి, ఓకేనా? అంటే ధీంకు తక్కిట తక్కు తక్కిట, అంటే దత్త తిరుగుడు దత్త తిరుగుడు దత్త తిరుగుడు తక్కిట తక్కిట, ఇది 3 సార్లు. ధీంకు తక్కిట తక్కు తక్కిట, ఇది 3 సార్లు. తక్కిట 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 ధీమ్ అనేది ఒకటేసారి. మళ్ళీ ఒకసారి. ఈ విధంగా మీరు నేను మొదటిగా చూపించినట్టు స్లోగా ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేయండి. ఒక దగ్గర రాసుకోండి, రాసుకొని ఒక్కొక్క అక్షరాన్ని ఫస్ట్ అనడం నేర్చుకోండి. అన్న తర్వాత ఒక్కొక్క అక్షరాన్ని వాయించడం నేర్చుకో. అంతా వచ్చిన తర్వాత చివరిగా మొత్తం కలిపి వాయించే ప్రయత్నం చేయాలి. ఓకేనా? Thank you, ధన్యవాదాలు.